ఇవి సీతాఫలం గింజలండి. ఇప్పుడు సీతాఫలాలు అందుబాటులో ఉన్నాయి కదండి. ఈ గింజలు దేనికి ఉపయోగపడతాయో నేను చెప్తాను. తలలో పేలు సమస్య చాలా మంది ఫేస్ చేసే ఉంటారు. స్కూల్ డేస్ లో చాలా మంది ఈ ప్రాబ్లమ్ ని ఫేస్ చేసే ఉంటారండి. పేలు వల్ల జుట్టు కూడా పాడైపోతుంది. ఈ గింజలు బాగా ఎండబెట్టేసుకోవాలి. లోపల అస్సలు పచ్చిగా ఉండకూడదు, బాగా ఎండిపోవాలన్నమాట. ఇవైతే నా దగ్గర టూ మంత్స్ నుంచి ఉన్నాయండి. వీటిని ఎలా యూజ్ చేయాలంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకుని మొత్తం పొడి చేసుకుని ఒక గిన్నెలోకి కొబ్బరి నూనె తీసుకుని ఆ నూనెలో ఈ పొడి వేసి నైట్ అంతా నానబెట్టేసుకోవాలండి. మరునాడు పొద్దున్న ఈ తుక్కుతో సహా మొత్తం ఆయిల్ అంతా తలకి అప్లై చేసుకోవాలి. ఒక రెండు గంటల తర్వాత షాంపూతో తలస్నానం చేసేయడమేనండి. ఈ chitka అయితే చాలా బాగా పనిచేస్తుంది పేలుకి. ఎటువంటి కెమికల్ లేకుండా natural tip అండి ఇది. ఎవరైనా తెలియని వారు ఉంటే తెలుస్తుందని చెప్పడం జరిగింది. నా వీడియోస్ అన్ని చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Bye bye.